రెడీనా?
ఓకేనా?
రెడీనా? ఓకేనా?
ఈరోజు మొన్నటి రోజు జరిగినటువంటి తెలుగుదేశం పార్టీ అభ్యర్థుల ప్రకటనలో కళ్యాణదుర్గం నియోజకవర్గంలో తెలుగుదేశం జెండాను ప్రతి ఇంటికి తీసుకువెళ్ళినటువంటి వాళ్ళను కాకుండా ఈ నియోజకవర్గానికి సంబంధం లేనటువంటి వ్యక్తులను కళ్యాణదుర్గం అభ్యర్థిగా నియమించడం జరిగింది. అదంతా మనకు తెలిసిన అంశమే. 4 సంవత్సరాల 10 నెలల పాటు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండాను పట్టుకుని ప్రతి ఇంటికి తీసుకెళ్లినటువంటి ఇన్ఛార్జ్ బాధ్యతలు నిర్వహిస్తున్నటువంటి నేను, అదేవిధంగా హనుమంతరాయ సోదరు ఎక్స్-ఎమ్మెల్యే వాళ్ళు నియోజకవర్గంలో ఉన్నటువంటి 40 సంవత్సరాలుగా కష్టపడి పనిచేస్తున్నటువంటి ప్రతి నాయకులు కార్యకర్తలు అందరికీ కాకుండా వీళ్ళ కనీస సమాచారం కూడా తెలియకుండా అభ్యర్థి ప్రకటన జరిగింది. దీనికి నియోజకవర్గంలో అంతా కార్యకర్తలు నాయకులు అందరూ వచ్చి వాళ్ళ అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది. వాళ్ళ అభిప్రాయాలు తెలియజేసి ఈ అభిప్రాయాలన్నింటినీ అధిష్టాన దృష్టికి తీసుకెళ్ళండి, ఎక్కడ పొరపాటు జరిగిందో అనే విషయాలు వేలాది మందిగా కార్యకర్తలంతా వచ్చి చెప్పడం జరిగింది. ఆ అభిప్రాయాలని అధిష్టాన దృష్టికి తీసుకెళ్లి జెండా పట్టుకున్నటువంటి ఏ వ్యక్తికి ఇచ్చినా మాకు అభ్యంతరం లేదు, జెండా అనే గురించి తెలియనటువంటి వ్యక్తులకు కళ్యాణదుర్గం నియోజకవర్గంలో అభ్యర్థిని ప్రకటించారని చెప్పి చాలా మంది కార్యకర్తల ఆవేదన, ఆక్రోశం, బాధ తెలియజేస్తున్నారు. ఇది చంద్రబాబు నాయుడు గారు దృష్టికి తీసుకెళ్లే బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ కార్యకర్తలు నాయకులందరితో ఈరోజు నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళందరి సమస్యలన్నీ విన్నాను. అవన్నింటినీ పార్టీ దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమం చేసి మా చంద్రబాబు నాయుడు గారికి, మా జాతీయ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారికి అవన్నీ తెలియజేసి కళ్యాణదుర్గం నియోజకవర్గంలో జెండా పట్టుకున్నటువంటి కార్యకర్తకు, కష్టపడినటువంటి వాళ్లకు అవకాశం ఇవ్వాలని చెప్పి మా కార్యకర్తలంతా కోరారు. దాంట్లో ఉమామహేశ్వర నాయుడికే కాకుండా ఏ ఒక్కరికి అవకాశం ఇచ్చినా కూడా నాకు ఎటువంటి అభ్యంతరం లేదు. జెండా పట్టుకున్నటువంటి వాళ్ళకి ఇవ్వాలనేది మా అందరి ఆలోచన. ఆ విధంగా జరగలేదనేది కార్యకర్తలు బాధలో ఉన్నారు. వాళ్ళందరినీ ఓదార్చి వీళ్ళ అభిప్రాయాన్ని చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకెళ్లే కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా కార్యక్రమం జరిగింది. పెద్ద ఎత్తున వేలాదిగా తరలివచ్చి వాళ్ళ అభిప్రాయాలను చెప్పారు. ఇవన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం, మీడియా మిత్రులు కూడా తెలియజేస్తాం.
అధిష్టానం సురేంద్రబాబుకి టికెట్ ఇస్తే కలిసి పనిచేస్తారు.
అధిష్టానం దృష్టికి సురేంద్రబాబును ఆల్రెడీగా ప్రకటించింది. ఎక్కడ పొరపాటు జరిగిందేమో మాకు తెలియట్లే. అందుకోసం కార్యకర్తల ఆవేదన అంతా నేను 5 సంవత్సరాలుగా పనిచేసినటువంటి వ్యక్తిగా వాళ్ళ అభిప్రాయాలను, ఆవేదనను, బాధను తీసుకొని అధిష్టానం దృష్టికి ఉంచాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంది కాబట్టి ఆ పని చేసే దాంట్లో భాగంగానే ఈరోజు స్వచ్ఛందంగా వచ్చి కార్యకర్తల అభిప్రాయాలు, నాయకుల అభిప్రాయాలు చెప్పారు. ఈ అభిప్రాయాలన్నీ పార్టీ దృష్టికి తీసుకెళ్తాం. పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఏమైతే చెప్తారో దాన్ని మరీ కార్యకర్తల సమావేశం పెట్టుకొని ఆ రోజు మాట్లాడి మేము నిర్ణయించుకుంటాం. Okay, thank you.